Shami వృక్షాన్ని జమ్మి చెట్టు అని కూడా అంటారు. దసరా పండుగ నాడు జమ్మి చెట్టును పూజిస్తారు. జమ్మి చెట్టును పూజించి ఆకులను పెద్దలకు పంచి వారి ఆశీర్వాదం తీసుకోవడం ఎన్నో ఏళ్లుగా ఆనవాయితీగా వస్తుంది. దసరా రోజున పూజించిన జమ్మి ఆకులను బంగారంగా పంచుకుంటారు. జమ్మి చెట్టును పూజించడం వెనుక పురాణ కథలు అనేకంగా ఉన్నాయని వరంగల్కు చెందిన అర్చకులు కాళీప్రసాద్ శర్మ తెలిపారు. పాండవులు అరణ్యవాసం వెళ్ళేటప్పుడు వారి ధనస్సు ఆయుధాలను వెళ్లేదారిలో జమ్మి చెట్టు మీద పెట్టి మళ్ళీ తిరిగి వచ్చే వరకు వాటిని కాపాడమని జమ్మి చెట్టుకు మొక్కి వెళ్తారు. అలా అరణ్యవాసం ముగియగానే విజయదశమి రోజున అదే జమ్మి చెట్టు వద్దకు వచ్చి పూజలు చేసి వారి వస్తువులను తిరిగి తీసుకుంటారు. తిరిగి రాగానే కౌరవుల మీద విజయం సాధించి రాజ్యాధికారం సాధిస్తారు.
ఈ విజయదశమి రోజు మన ఆయుధాలను ఎలా అయితే పూజిస్తామో శమీ వృక్షానికి కూడా చాలా గొప్పదిగా భావించి శమీ వృక్షాన్ని పూజించి దాని యొక్క పత్రములను, విజయదుర్గను అర్చించిన అక్షతలను ఈ రెండింటిని తీసుకొని పెద్దలకు ఇచ్చి వారి చేత మన దగ్గర ఉన్న ఏదైతే సత్సంబంధాలు ఉన్నాయో ఆ సత్సంబంధాలు మెరుగుపడాలని, మనకు మంచి ధైర్యం కలగాలని, ఆ యొక్క శమీ వృక్షాన్ని పూజించడం వల్ల మనకున్న సకల దారిద్ర్యాలు తొలగాలని చెప్పేసి, స్నేహం కలగాలని చెప్పేసి కోరుతూ శమీ వృక్షాన్ని పూజించి ఆ శమీపత్రాన్ని, ఆ విజయదుర్గను ఆరాధించిన దుర్గ యొక్క అక్షంతలు, శమీ వృక్షం యొక్క పత్రిని తీసుకొని అందరూ పంచుకుంటూ ఉంటారు. రుణ బాధలే కావచ్చు, శత్రు బాధలే కావచ్చు, ఇంకా పలు రకములైన సమస్యలు తొలగిపోవడానికి శమీ వృక్షం మూలలో తైలదీపం పెట్టి ఆ వృక్షానికి ప్రదక్షిణ చేయడం వల్ల ఇరవై ఏడు ప్రదక్షిణాలు నక్షత్రమాలగా చేసి దానికి బెల్లము నైవేద్యం పెట్టడం వల్ల శత్రుబాధలు తొలగిపోవడము, అదే కాకుండా మనకు నష్టద్రవ్యం అనుకోకుండా ద్రవ్యాన్ని నష్టపోతూ ఉంటాము, నష్టద్రవ్యం తిరిగి రావడము, శత్రువుల బాధ తొలగిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి.
ఈ విధంగా తమకు విజయాలు వరించాలని దసరా పండుగ రోజున ప్రజలు జమ్మి చెట్టు వద్దకు వెళ్ళి విశేషంగా పూజలు చేస్తారు. ఆ జమ్మి ఆకులను తీసుకువచ్చి పెద్దవారికి ఇచ్చి వారి ఆశీస్సులు తీసుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఈ జమ్మి వృక్షం చాలా విశేషమైంది. ఈ చెట్టు శనితో సంబంధం కలిగి ఉంటుంది. దీనిని నవగ్రహాలలో శనికి ప్రీతిగా శని పీడలు తొలగిపోవడానికి పంతొమ్మిది వేల జమ్మి పుల్లలు జమ్మి ఆకులతో హోమం నిర్వహిస్తారు. ఈ జమ్మి ఆకులతో హోమం నిర్వహించే వారికి శని దోషాలు తొలగిపోతాయని ఆ శాస్త్రం చెబుతుంది.